Hi friends, welcome to the smart student channel J R K. ఈరోజు మన వీడియోలో భాగంగా మొన్న మనకు పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది జాబ్స్ వేకెన్సీ ఉండడం మనకు తెలిసిండేదే. ఈరోజు చూడండి ఫ్రెండ్స్, పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది వేకెన్సీ ఉన్నంత మాత్రాన ఆ వేకెన్సీస్ అన్నీ రిలీజ్ చేయరు. అది కేవలం ఎన్ని ఖాళీస్ వేకెన్సీలో ఉన్నాయో మాత్రమే చూ అఫీషియల్గా చూపించడం జరుగుతుంది. అంతేగాని మొత్తం ఎన్ని వేకెన్సీస్ చూపించింటే అన్ని వేకెన్సీస్ రిలీజ్ చేయరు. తర్వాత వచ్చేసి చాలామంది ఎక్స్పెక్టెడ్ వేకెన్సీ ఎంత రిలీజ్ చేస్తారని అడిగారు. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ ట్వంటీ ట్వంటీ టూలో ఆ నాలుగు వందల ఎస్ఐలు, తర్వాత ఆరు వేల కానిస్టేబుళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. ఇంచుమించు ఈసారి కదా నాలుగు వందల ఎస్ఐలు, ఆరు వేల కానిస్టేబుళ్ళు వేకెన్సీ రిలీజ్ చేయడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే లాస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇంత వేకెన్సీ లేవు, నాలుగు వేలు ఐదు వందలు అప్రాక్సిమేట్లీ. రెండు వేల పదహారులో కూడా అప్రాక్సిమేట్లీ నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు అంతే, అంతకుమించి ఎక్కువ వేకెన్సీ రాలేదు. ఈ రీసెంట్లీగా వచ్చిన ట్వంటీ ట్వంటీ టూ నోటిఫికేషన్లోనే హైయెస్ట్గా ఆరు వేలు వేకెన్సీ అన్నది ఇవ్వడం జరిగింది. తర్వాత ఎందుకంటే దానికి కారణం మేజర్ రీజను నోటిఫికేషన్ స్ట్రెంత్ అన్నది ఆరు వేల ఐదు వందలు మాత్రమే ఒక్కోసారి ఫిల్ చేయడానికి ఏపీఎస్ఎల్పిఆర్బి బోర్డు మన అన్నది టేక్ ఆఫ్ చేస్తుంది. అంతేకాని పదివేల మందిని ఒకటేసారి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి, ఈవెంట్స్ కండక్ట్ చేసి, తర్వాత మెయిన్స్ క్లియర్ చేసి వాళ్ళని ట్రైనింగ్ పంపించాలంటే దానికి తగ్గ ఎక్విప్మెంట్స్ కానీ, తర్వాత దానికి తగ్గ స్ట్రెంత్ కానీ ఆ బోర్డు అన్నది బేర్ చేయలేదు. సో దానిలో పరిధిలో భాగంగా మాత్రమే మనకి వేకెన్సీ అని ఫుల్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మన దగ్గర ఒక పదివేలు ఉన్నాయనుకో, వేరే వాళ్ళు ఒక రెండు వేలు ఎమర్జెన్సీ ఉందని అడిగారనుకో, మనం ఆ రెండు వేలు ఇస్తాం తప్ప పదివేలు ఇవ్వము. ఎందుకంటే మన దగ్గర పదివేలు ఉన్నప్పటికీ మళ్ళీ ఇచ్చేది రెండు వేలే, ఎందుకంటే అవి మాత్రమే అవసరము. ఇప్పుడు నా దగ్గర పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఉన్నాయి, వాళ్ళకి ఇప్పుడు ఆరు వేల ఐదు వందల అవసరం ఉంది. సో అది మాత్రమే ఇస్తాను, నీకు మొత్తం నేను మిగిలిన డబ్బులు మరీ అవసరం పడినప్పుడు ఇస్తాను. సో వేకెన్సీ కూడా అంతే, కేవలం జస్ట్ ఇంత మాత్రమే వేకెన్సీ మా దగ్గర ఉన్నాయి, ఇవి నెక్స్ట్ మేము ఫిల్ చేస్తాము, వీటిలో ఫిల్ చేస్తాము, వీటన్నిటిని ఫిల్ చేయము. ఎందుకంటే ఒకటేసారి అన్ని రిక్రూట్మెంట్ వదిలేస్తే ఆ ఫిల్ చేయడానికి గవర్నమెంట్కి బర్డన్ అవుతుంది, తర్వాత వాళ్ళని ట్రైనింగ్ సెంటర్లకి, తర్వాత మెయిన్స్కి, తర్వాత వాళ్ళ ఎగ్జామ్ సెంటర్స్ అలాట్ చేయడానికి అన్నిటికీ ఇబ్బంది అవుతుంది. సో వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ మనకి ఈ వేకెన్సీ అన్నది ఫిల్ చేయడం జరుగుతుంది. తర్వాత చాలామంది ఎక్స్పెక్టెడ్ ఎప్పుడో నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పి అడుగుతున్నారు. నా ఎక్స్పెక్టెడ్ ప్రకారం రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్లో కానీ రెండు వేల ఇరవై ఏడు స్టార్టింగ్లో కానీ నోటిఫికేషన్ ఉండడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే ఆరు వేల ఒక వంద మంది ఉన్నారో వాళ్ళు ఇంకా ట్రైనింగ్ కూడా వెళ్ళలేదు. వాళ్ళు ట్రైనింగ్కి వెళ్ళిపోయిన తర్వాత మనల్ని ట్రైనింగ్కి వెళ్ళించడం తప్పుతుంది. మనల్ని ట్రైనింగ్కి వెళ్ళించే లోగల కనీసం ఒక టూ ఇయర్స్ టైం అయినా పడుతుంది. ఎందుకంటే వాళ్ళకి నైన్ మంత్స్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రాకు ఒక వన్ ఇయర్ టైం తీసేసుకొని ఆ తర్వాత అన్నది ఏపీఎస్ఎల్పిఆర్బి కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుంది.
ఇప్పుడు చాలామంది మంచి టైం దొరికింది, ఎవరైనా కానీ నెక్స్ట్ నోటిఫికేషన్ ప్రిపేర్ అవ్వాలి అనుకుంటుంటే హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే నెక్స్ట్ నోటిఫికేషన్కి టైం అనేది చాలా తక్కువ ఉంటుంది రిలీజ్ చేసిన తర్వాత. ఇప్పుడంటే ఏదో ఆ కేసులు పెట్టేసి హోంగార్డ్ కేసు ఆ కేసు అని చెప్పి చాలా two years three years slack అయింది. కానీ ఈసారి వన్స్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందంటే మాత్రం ఒక్కటేసారి నాలుగు నెలల్లోనే నోటిఫికేషన్ ఫిల్ అవుతుంది. సో ఆ పర్టికులర్ టైంలో మీరు సబ్జెక్ట్ అనేది మెయింటైన్ చేయలేరు. సో ఇప్పటి నుంచే చదవడం మొదలు పెడితే ఆ పర్టికులర్ సబ్జెక్టు ఆ చ నోటిఫికేషన్ వచ్చినప్పటికి ఆ సబ్జెక్ట్ అంత ఇంప్రూవ్మెంట్ అవి మీరు ఎగ్జామ్ క్లియర్ చేయడం మొదలు పెట్టచ్చు. సో ఇంకోటి ఏమంటే చాలామంది అప్పటికప్పుడు చదువుతామంటారు. అప్పటికప్పుడు చదివినా వన్ ఆర్ టూ మార్క్స్లో మిస్ అయినా ఒకటే, ఫస్ట్ ప్రిలిమ్స్లో ఫెయిల్ అయినా ఒకటే. ఎందుకంటే మెయిన్స్లో వన్ మార్క్ టూ మార్క్తో పోయినా కూడా జాబ్ రాదు, ప్రిలిమ్స్లో ఫెయిల్ అయినా కూడా జాబ్ రాదు. సో ఇద్దరికి ఒకటే స్టేజ్ వచ్చేస్తుంది. సో మీరు ఎగ్జామ్ క్లియర్ చేసేంత వరకు పట్టుతో ఉండేటట్లయితేనే ప్రిపరేషన్ మొదలు పెట్టండి. అంతేగాని మధ్యలో ప్రిపరేషన్ ఆగేసి నెక్స్ట్ ప్రిపరేషన్ మరి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రి రిలీజ్ అయిన తర్వాత చదువుతామంటే మాత్రం మీరు పెట్టిన ప్రయత్నం అన్నది అది యూజ్లెస్గా అయిపోతుంది. సో ఇది నా తరపు నుంచి నేను ఇచ్చే అడ్వైస్ ఎవరైతే కొత్తగా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి. మీకు ఏమైనా బుక్స్ సంబంధించి ప్రిపరేషన్ సంబంధించి డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను ఎప్పటికప్పుడు రెస్పాండ్ అవుతూనే ఉంటాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.